హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏకాదశి వచ్చేస్తుంది కదండి. 365 ఒత్తి ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇవాళ చూపిస్తాను. పత్తిలో
పళ్ళెంలో కొద్ది బియ్యం వేసుకున్నానండి. ఎందుకంటే మనం దారం తీసేటప్పుడు ఇలాగా అది అంటుకోకుండా ఉండడానికి పళ్ళెంలో బియ్యం వేసుకున్నాను. కొద్ది పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని ఇదిగోండి ఇలాగ సన్నగా దారం తీసుకోవాలి. ఎక్కువగా పాలు కూడా తడిపేయకూడదు. మనం తీసేటప్పుడు అవి చితగు వేరంగా. ఇదిగోండి ఇలా సన్నగా మనం తీసుకోవాలి ఒత్తుకి. అలాగైతే సన్నంగా వస్తుంది, చాలా బాగుంటుంది ఒత్తి కూడా. ఇదిగోండి ఇలా తీసుకున్నాక చూడండి, ఇలా దారం తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇలాగ మన చేతికి ఇప్పుడు ఇలాగ మనకి ఎన్నిసార్లు నచ్చితే అన్నిసార్లు తీసుకోవచ్చు. నేనైతే 75 టైమ్స్ ఇలాగా చుట్టుకుంటున్నాను. మీకు వీలున్న బట్టి మీరు తీసుకోవచ్చు.
చూడండి, ఇదైతే ఇలాగ నేనైతే 75 టైమ్స్ ఇలా చుట్టుకున్నాను. ఇప్పుడు దీనికి మిడిల్లోని ఇలాగ తీసుకోవాలి. చూసారా, ఇలా చిదిగింది కదా. ఇలా చిదిగినాక ఇప్పుడు మనకు నచ్చినంత పొడుగ్గా ఇలాగ చిదుపుకోవాలి, జాగ్రత్తగా చిదుపుకోవాలి. ఇది చూడండి, పాలలో తడిపాం కదండి. ఎక్కువసేపు ఉంచేసినా సరే అవి తెగవు. ఇలా మనం నచ్చినట్లు ఇలాగ తెగవు, వెంట వెంటనే చేసుకోవాలి. ఇదిగోండి,
నేనైతే చేత్తో ఇలాగా చిదుపుకున్నానండి. వీటిని ఇప్పుడు ఇలా పట్టేసి ఇలాగా నేను పద్మ ఒత్తులాగా చేసి మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇలా చేసుకున్నాం కదా. ఇలా చేసుకున్నాక అన్నీ కూడా ఇలాగే మనం చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఐదింటిని ఒక ఒత్తులా తయారు చేసుకుందాం. ఈ 5 కూడా 375 ఒత్తులు అవుతున్నాయి. నేనైతే 10 ఒత్తులు ఎక్స్ట్రా వేసుకొని నేను ఒత్తు తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఐదింటిని కూడా ఇప్పుడు ఇలా ఒత్తు తయారు చేస్తాను. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉందా, దీన్ని ఇప్పుడు ఇలాగ మనం చుట్టేయాలి. చూసారా, ఇప్పుడు చుట్టేసాం. ఇదిగోండి, ఒత్తులా తయారైపోయింది. ఇది మరి కొద్దిగా దెబ్బగా చుట్టుకుంటే బాగా కాలుతుంది, నుంచి బాగుంటుంది. నెయ్యి మనం వేసుకున్నామంటే లాస్ట్ వరకు కూడా, నెయ్యి అయిపోయే వరకు కూడా చాలా బాగా కాలుతుంది. అందరూ కూడా మామూలుగా తయారు చేస్తారు, మీకు ఇలా తయారు చేసుకుంటే బాగుంటుందని నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారా, ఇలా పద్మ ఒత్తు ఇలా తయారయ్యింది. అన్నీ కూడా అలా తయారు చేసుకుందాం.
చూసారా, 365 ఒత్తు పద్మ ఒత్తులాగా ఎలా తయారు చేసుకున్నామో. ఇది ఏకాదశి రోజైనా పౌర్ణమి రోజైనా దేవాలయంలో వెలిగించుకుంటే చాలా మంచిది కదండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఉంటా, బాయ్.